ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అసెంబ్లీలో బడ్జెట్ను ప్రవేశపెట్టింది. మరో నాలుగు నెలలకు సంబంధించి ఈ బడ్జెట్ను తీసుకొచ్చింది. సూపర్ సిక్స్ సహా కీలక పథకాలకు ఈ బడ్జెట్లో కేటాయింపులు జరిగాయి. మహిళలకు సూపర్ సిక్స్ పథకాల అమల్లో భాగంగా మరో కీలక హామీకి సంబంధించిన ప్రభుత్వం బడ్జెట్లో నిధులు కేటాయించింది. రాష్ట్ర వ్యాప్తంగా పంతొమ్మిదేళ్ల నుంచి యాభై తొమ్మిదేళ్ల మధ్య ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు చెందిన మహిళలకు ఆడబిడ్డ నిధి కింద నెలకు పదిహేను వందల చొప్పున ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించిన సంగతి తెలిసిందే. కూటమి ప్రభుత్వం ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీ మేరకు ఈ పథకానికి అప్పట్లో ఆడబిడ్డ నిధి మహిళా శక్తిగా పేరు పెట్టింది. ఇప్పుడు ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో మహిళలకు ఆర్థిక సహకారం పేరుతో ఆయా వర్గాలకు చెందిన వారికి మూడు వేల మూడు వందల నలభై ఒకటి పాయింట్ ఎనిమిది రెండు కోట్లు కేటాయించింది. బీసీ మహిళలకు ఒక వెయ్యి తొంభై తొమ్మిది పాయింట్ డెబ్బై ఎనిమిది కోట్లు, ఎస్సీ మహిళలకు పదకొండు వందల తొంభై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు కోట్లు, గిరిజన మహిళలకు మూడు వందల ముప్పై పాయింట్ పది కోట్లు, ఆర్థికంగా వెనుకబడిన వర్గాలకు ఆరు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఏడు కోట్లు, మైనారిటీలకు ఎనభై మూడు పాయింట్ ఏడు తొమ్మిది కోట్లు ప్రతిపాదించింది. జెండర్ బడ్జెట్లో ఈ నిధుల్ని ప్రత్యేకంగా చూపించింది ప్రభుత్వం. మరోవైపు ఎన్డీఏ ఎన్నికల మేనిఫెస్టో ప్రకారం మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం హామీపై మంత్రి కొలుసు పార్థసారథి కీలక ప్రకటన చేశారు. ఈ ఆర్థిక సంవత్సరం నుంచి ఈ పథకాన్ని అమలు చేసేందుకు ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు. ఈ బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి ఆరు వేల నాలుగు వందల ఎనభై ఏడు కోట్లు, అన్నదాన సుఖీభవకు వెయ్యి కోట్లు కేటాయించిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ బడ్జెట్లో ప్రధాన క్రమంలో నిధులు కేటాయించనున్నట్లు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా అనేక ఇబ్బందులున్నా ఎన్నికల హామీల అమలుకు కృషి చేస్తున్నట్లు చెప్పారు. తమ ప్రభుత్వం ముందు ఎన్నో సవాళ్లున్నాయని, ఇలాంటి సమయంలో బడ్జెట్ ప్రవేశపెట్టామన్నారు. ఏపీ ఎన్నికల సమయంలో కూటమి పార్టీలు మహిళలకు ప్రతి నెల డబ్బుల్ని అకౌంట్లో జమ చేస్తామని సూపర్ సిక్స్లో భాగంగా హామీ ఇచ్చింది. పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది వయసులో ఉన్న ప్రతి మహిళలకు నెలకు పదిహేను వందలు ఈ పథకం ద్వారా అందిస్తామని చెప్పారు. ఈ పథకానికి మహాశిక్ష, ఆడబిడ్డ నిధి పేర్లు ఖరారు చేసింది. త్వరలోనే ఈ పథకానికి విధి విధానాలు ప్రకటించి దరఖాస్తులు ఆహ్వానించాలని భావిస్తోంది. అంతేకాదు, మహిళలకు ఇచ్చిన మరో హామీ ఉచిత బస్సు ప్రయాణంపై కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తోంది. ఇప్పటికే ఈ పథకం అమలు చేస్తున్న పలు రాష్ట్రాల్లో అధికారులు పర్యటించి అమలు తీరుపై ఆరా తీశారు. త్వరలోనే విధి విధానాలు ఖరారు చేయనున్నారు.